Hi, welcome to Bhakthi nine channel. దిష్టి తగిలిన వారు ఎలా ప్రవర్తిస్తారు? ఈ లక్షణాలు కనిపిస్తే ఖచ్చితంగా దృష్టి దోషమే. మరి ఇంతకు దిష్టి తగిలిన వారి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? వాటిలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తే మనం అది దృష్టి దోషం కింద పరిగణించాలి? ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం. కొన్ని సూచనలు, చిట్కాలను మనం అనుసరిస్తే కనుక ఈ దృష్టి దోషాల నుంచి మనం బయటపడవచ్చు. మరి ఆ సూచనలను, చిట్కాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. నరుని దృష్టి సోకితే nallarayi కూడా పగులుతుంది అనేటటువంటి సామెత మనం అందరికీ తెలిసిందే. అలా ఎందుకు వచ్చింది అంటే నరుని కంటి యొక్క దృష్టికి అంతటి శక్తి ఉంటుంది. మనం సంతోషంగా చూసిన చూపుకి వీళ్ళు బాగుపడిపోతున్నారు ఆలోచిస్తారో అవి మనకు దిష్టి దృష్టి దోషంగా తగులుతూ ఉంటాయి. ఆ దృష్టి దోషం కేవలం మనుషులకి కాదు, గృహాలకు, వాహనాలకు, వస్తువులకు, దుకాణాలకు, వ్యాపారానికి, చివరికి కాపురానికి కూడా తగులుతుంది. సాధారణంగా శిశువులకు అనారోగ్యం కలిగితే ఇంటి చిట్కాల్ని మనం పాటిస్తూ ఉంటాం. అంటే ఏంటి, నాలుగు ఎండుమిర్చి తీసుకొని చకచకా పిల్లలకి మనం దిష్టి తీసేస్తాం. కానీ అప్పటికీ కూడా పిల్లలు చికాకు పెడుతూ ఉంటే కనుక ఖచ్చితంగా, అంటే మనం ఇంటి చిట్కాలు పాటించినా కూడా చికాకు పెడుతుంటే ఖచ్చితంగా మనం దిష్టి తీస్తామన్నమాట. ఇరుగు దిష్టి అంటూ పొరుగు దిష్టి అంటూ దిష్టి తీసేటప్పుడు ఏం చేయాలి అంటే, గుప్పెడు ఎండు మిరపకాయలని వారి తలపై నుంచి మూడు సార్లు దిగదుడిచి నిప్పుల్లో పడేస్తే ఆ దోషం నశించి వారు హాయిగా నిద్రపోతారు. అలాగే కర్పూరం వారి చుట్టూ తిప్పి దాన్ని వెలిగించినా కూడా ఈ దిష్టి యొక్క దుష్ప్రభావం అనేది తొలగిపోతుంది. ఈ దిష్టి దోషం పోవాలంటే దుర్గా, కాళీ, గౌరీ తదితర దేవతలను ఆరాధించడం వల్ల దృష్టి దోషం నుంచి తప్పించుకోవచ్చు. వారికి దృష్టి దోషం తగిలినట్టుగా అర్థం చేసుకోవాలి. ఇంట్లో సుందరకాండ పారాయణం చేయాలి. లేదా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్లి స్వామివారి భుజ స్తంభాల మీద ఉన్న సింధూరాన్ని తెచ్చి దృష్టి దోషం తగిలిన వారికి పెడితే చెడు దృష్టి ప్రభావం తగ్గిపోతుంది. అందుకే పిల్లలకు అన్నం తినిపించేటప్పుడు చివరిలో కొంచెం తీసేయడం సాంప్రదాయంగా వస్తుంది. ఇక దిష్టి తగిలిన వారు ఏ పని చేయలేకపోవడం, వారు ఏ పని చేస్తున్నారో తెలియకపోవడం, ఊరికే ఆలోచించడం, చికాకుగా కూర్చోవడం ఇలాంటివి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి టైంలో ఈ చిట్కాలను పాటిస్తే దిష్టి దోషం నుంచి బయటపడవచ్చు.